నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సోషల్ మీడియాలో ఎవరైనా సరే కానీ కువైట్ దేశాన్ని కావచ్చు, లేకపోతే కువైట్లో అధికారిక మతమైన ఇస్లాం మతాన్ని కావచ్చు, కువైట్ రాజుగారిని కావచ్చు, ప్రధానమంత్రి గారిని కానీ, పోలీసులు కానీ, ఇతర అధికారులను కానీ, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎవరైనా తిడుతూ అవమానిస్తూ వీడియోలు కానీ లేకపోతే ఏదైనా పోస్టులు పెడితే కానీ అటువంటి వారిపైన కువైట్ కోర్టులు కఠినమైన శిక్షలు విధిస్తూ భవిష్యత్తులో ఎవరు ఇలా చేయకుండా అయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ క్రిమినల్ కోర్టు తాజాగా మనం చూసుకుంటే కువైట్ భద్రతా కేసులో సల్మాన్ ఆల్ కల్దీకి 15 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. ఆ యొక్క శిక్షాకాలం పూర్తయిన తర్వాత అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి తెలిపింది. అలాగే అతను ఏం చేశాడంటే సోషల్ మీడియాలో కువైట్ రాజుగారి యొక్క అధికారాన్ని సవాలు చేయడం, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోని అతని యొక్క అకౌంట్లో కువైట్ రాజుగారిని అవమానించడం, అలాగే ఆయన్ను తిట్టడం, అలాగే ఆయన్ను కించపరుస్తూ మాట్లాడడం వంటివి చేశాడనమాట. అలాగే ఈ యొక్క అభియోగాలను కోర్టు ప్రతివాది పైన మోపింది. విచారణ సమయంలో ఆల్ కల్దీ తన పైన ఉన్న అభియోగాలను తిరస్కరించగా అలాగే ఫైల్ను సమీక్షించి అలాగే పూర్తిగా సాక్ష్యాధారాలతో పోలీసులు కోర్టుకు సమర్పించడంతో అయితే ఈ యొక్క కేసులో అయితే అతన్ని దోషిగా తేల్చి 15 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. కాబట్టి టిక్ టాక్ వీడియోలు కానీ, యూట్యూబ్ వీడియోలు కానీ, ఫేస్బుక్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిల్లో ఎవరిని తిట్టడం కానీ, లేకపోతే ఎవరినైనా కించపరుస్తూ కానీ, మతాన్ని కావచ్చు, దేశాన్ని కావచ్చు అవమానిస్తూ మాట్లాడడం తప్పన్నా. ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.